Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడేటువంటి అద్భుతమైనటువంటి వాక్యము రెండో కొరింథీ ఆరు రెండులో అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరో అధ్యాయం రెండవ వచనం, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయం, ఇదిగో ఇదే రక్షణ దినం. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరచమని, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుగ్రహించమని యేసునామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, జాగ్రత్తగా వినండి. మన జీవితంలో ప్రతి వారికి ఎన్నో సాధించాలి, ఏదో చేయాలని ఆశ ఉంటుంది. మరి అన్నీ సాధించిన తర్వాత చివరికి నీ గమ్యం ఏమిటి? అటు పిమ్మట నీ గురి, నీ గమ్యం ఏమిటి, నీ గోల్ ఏంటి అంటే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా వినండి. ఎన్నో లక్షల రూపాయలను లంచంగా ఇచ్చినటువంటి తర్వాత అతనికి మెడికల్ కాలేజీలో సీటు దొరికింది. డంబంగా తన కాలేజీలో హాస్టల్లో కూర్చున్నాడు. అతడు తనలో తాను మాట్లాడుకున్నాడు, ఓ ఇంకా ఐదు సంవత్సరాల్లో నా చదువు పూర్తి అయిపోతుంది. నా చదువు పూర్తయిన తర్వాత నేను ఒక డాక్టర్ని అవుతాను. అటు పిమ్మట అని అతని యొక్క అంతరంగంలో మరి ఒక స్వరం వినపడుతుంది. ఆ తర్వాత ఏం చేస్తావు అని అతని అంతరంగం అడుగుతూ ఉంటుంటే దానికి జవాబుగా, ఆ పిమ్మట నేను ఒక ఆసుపత్రి ప్రారంభిస్తాను, విస్తారంగా సంపాదిస్తాను. మరలా మనసు ప్రశ్నిస్తుంది, ఆ పిమ్మట ఆ పిమ్మట నాకు బంగ్లా, కారు సమస్తం లభిస్తాయి. ఆ పిమ్మట వివాహం చేసుకుంటాను. ఆ పిమ్మట నా బిడ్డలను మంచి చదువులు చదివిస్తాను. ఆ పిమ్మట నాకు వృద్ధాప్యం వస్తుంది. ఆ పిమ్మట బలహీనత, వ్యాధి సంభవించవచ్చు. ఆ పిమ్మట ఒకరోజు నేను చనిపోతాను. ఆ పిమ్మట ఆ పిమ్మట నేను చనిపోయిన యెడల పరిస్థితి ఏంటి? నేను చనిపోతాను. ఆ పిమ్మట అవును, ఎక్కడికి పోతాను అంటే, అవును నీవు చనిపోయిన తర్వాత నీ యొక్క నిత్యత్వాన్ని ఎక్కడ గడుపుతావు, చనిపోయిన తర్వాత నీ నిత్యత్వాన్ని ఎక్కడ గడుపుతావు అనేటువంటి స్వరము అతని హృదయాంతరంగం నుంచి వినపడుతూ ఉన్నది.
జవాబు లేదు, జవాబు లేదు. శరీరమంతా కూడా వణుకుతూ ఉంది, చెమటలు పడుతూ ఉన్నాయి. ఆ యొక్క యవ్వనస్తుడు తన గదిని విడిచి పరిగెత్తుతూ ఉన్నాడు. అస్థిరమైనటువంటి ఈ లోకంలో నిత్య జీవనిచ్చేటువంటి ఒకే దైవమైన క్రీస్తుని కనుగొన్నాడు. హల్లెలూయా. ఒకే దైవం యేసుక్రీస్తు ప్రభువును కనుగొన్నాడు పరుగులు తీసి. కాబట్టి ఈ రోజున నీ జీవిత గమ్యం ఏంటి? అందరూ అవమానిస్తున్నారని పెళ్ళి అయిపోతే బాగుండు అనుకుంటున్నావా? అందరూ అవమానిస్తున్నారని చెప్పి ఉద్యోగం చేస్తే బాగుండు, నా గమ్యం చేరిపోతాను అనుకుంటున్నావా? అందరూ అవమానిస్తున్నారని చెప్పి కన్సీవ్ అయిపోతే బాగుండు, చక్కటి బిడ్డను కనేద్దారు అనుకుంటున్నారా? ఇదేనా మీ గురి గమ్యం? అటు తర్వాత అటు తర్వాత చివరికి ఏంటి? ఎక్కడికి వెళ్తావు నువ్వు చనిపోయిన తర్వాత? నువ్వు ఈ లోకంలో ఎన్ని సాధించి ఎన్ని చేసినా కానీ చివరికి నువ్వు ఎక్కడికి చేరుకుంటావు? నీకు గురి, ఒక గమ్యం ఉన్నదా? మోసేని గురించి బైబిల్ గ్రంథం ఇలా చెప్తూ ఉన్నది ఏంటి తెలుసా? మోసే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన ఎంత గొప్ప భాగ్యముని ఎంచుకున్నాను. ఫరో కుమార్తె యొక్క కుమారుడిగా అనిపించుకున్నట్టుకు ఒప్పుకొనలేదు. హెబ్రీ పత్రిక పదకొండు ఇరవై నాలుగు ఇరవై ఆరు. నేడు నీవు దేనిని భాగ్యంగా ఎంచుకుంటున్నావు? ఈరోజు నువ్వు దేనిని భాగ్యంగా ఎంచుకుంటున్నావు? మంచి ఉద్యోగమా? మంచి వివాహమా? మంచి పిల్లల్ని కనటమా? ఈ రోజున మంచి ఇల్లు కడతామా? మంచి ఏదో ఏదో కొనాలని చెప్పి దాన్నే గొప్పగా ఎంచుకుంటున్నావా? అదే గురి గమ్యంగా ఎంచుకుంటున్నావా? ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినము. కాబట్టి నీ గురి గమ్యం దేవుడై ఉండాలి. నీ గురి గమ్యం దేవుడై ఉండాలి. మొదట ఆయన రాజ్య నీతిని వెతుకు, అన్నీ అనుగ్రహించబడతాయి నీకు. నీకు కావలసినవన్నీ కూడా అనుగ్రహించబడతాయి. ఈ సత్యాన్ని తెలుసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమెన్.